తర్వాత కామాఖ్యదేవి అన్నారు కాబట్టి అక్కడ అమ్మవారి యోని ద్వారా రక్త ప్రవాహం జరుగుతుంది అని అన్నారు. కానీ కొంతమంది శాస్త్రవేత్తలు అక్కడ iron, iodine oxide, some kind of కొన్ని మెటీరియల్స్ మిక్స్ చేయడం వల్ల ఆ భూమి ద్వారా అక్కడ ఎర్రని రంగు వస్తుంది అని సైంటిఫిక్గా కొంతమంది అంటున్నారు.
నేనైతే అక్కడ నిజంగా అమ్మవారి యొక్క శక్తి ఉందని నమ్ముతాను. వాళ్ళు అన్నట్టు అదేదో ఆ మిక్చర్ ఈ మిక్చర్ అనుకుంటే అదే మిక్చర్ని బయట వేసి చూడమనండి, నిజంగా అది కూడా రక్తస్రావం వస్తుందేమో చూడమనండి, తేలిపోతుంది కదా. నేను బీటెక్ స్టూడెంట్ని, నేను సైన్స్ అని బిలీవ్ చేస్తాను. కానీ ప్రతి దానికి కాదు, కొన్ని మిరాకిల్స్ ఉంటాయి. Miracles do happen, so we have to believe it. అది ప్రతి దానికి సైన్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఆమెను సునీత విలియమ్స్ గారిని 8 రోజులు 9 రోజులు అని చెప్పి తీసుకుపోయింది. మరి వీళ్ళు అనుకున్న స్కెడ్యూల్ ఏమైంది? 9 మంత్స్ అయింది. ఇంత సైంటిఫిక్ యుగంలో మరి ఆమెను ఎందుకు ఇది చేసుకోలేకపోయినారు?